Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో ఈరోజు మన ఛానల్లో చాలా మంచి ప్రాపర్టీ అనేది సేలింగ్ రావడం జరిగిందండి. ఇది కంప్లీట్గా నేను డీటెయిల్స్ మెన్షన్ చేస్తున్నాను సార్. ఎక్కువ రోజులు ఉంది ప్రాపర్టీ అనేది. ఎవరికైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ లేదా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా మంచి ప్రాపర్టీ అనేది. ఇది కంప్లీట్గా 230 గజాలండి. ఇక్కడ నుంచి స్టార్టింగ్ చెట్టు కనబడుతుంది కదా, అది ఎంట్రన్స్ 60 ఫీట్ రోడ్ అండి. అది కంప్లీట్ ఉందా ఆర్చ్ అనేది 60 ఫీట్ రోడ్ కంప్లీట్గా. ఇది ఏంటంటే 40 ఫీట్ రోడ్స్. ఇందులో చాలా హౌసెస్ కన్స్ట్రక్షన్ అయ్యాయండి. నేను కంప్లీట్గా వీడియో అంతా తీయలేకపోతున్నాను. జస్ట్ ఏదైతే బిట్ ఉందో ఆ బిట్ ఒకటి నేను వీడియో తీసి పోస్ట్ చేస్తున్నాను. ఎవరికైనా ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే డీటెయిల్స్ మెన్షన్ చేస్తున్నాను సార్. నెంబరు కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఇది యాక్చువల్గా కేవీఆర్ ఎస్టేట్. ఇది కంప్లీట్గా ఇది మెయిన్ రోడ్. ఇది కనబడుతుందా? ఇది కంప్లీట్గా మెయిన్ రోడ్ అండి. నేను అది మెయిన్ రోడ్ హైవే ఫస్ట్ జస్ట్ ఏంటంటే ఇది కంప్లీట్గా బయట పార్కు. ఈ బౌండరీకి ఫస్ట్ బిట్ ఇది. కంప్లీట్గా ఈ బిట్ అనేది ఫస్ట్ బిట్ ఇది. ఇది ఇలాగా ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. కనబడుతుందా? ఈ బిట్ కంప్లీట్గా ఈస్ట్ ఫేసింగ్ బిట్టు 232 గజాలండి. ప్రైస్ అనేది 14,500 చెప్తున్నారు. చాలా రీజనబుల్ ప్రైస్ ఇదంతా. మీరు ఎవరైనా ఇందులో గ్రూప్ హౌస్ వేసుకోవడానికి లేదా అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి లేదా 2 ఫ్లోర్లు డూప్లెక్స్ విల్లా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇండివిజువల్ ఇన్వెస్ట్మెంట్కి అయితే ఇంకా బెటర్గా ఉంటుంది మీరు హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి. ఇది కంప్లీట్గా చూడండి, అక్కడ డూప్లెక్స్ విల్లాస్ కన్స్ట్రక్షన్ చేశారు. దాని సెకండ్ ఏంటంటే ఆపోజిట్లో అక్కడ ఇండివిజువల్ హౌసెస్ ఉన్నాయి. ఆ సైడ్ కూడా ఇండివిజువల్ హౌసెస్ ఉన్నాయి. ఇటు కంప్లీట్గా ఇదంతా రెసిడెన్షియల్ అండి. ఇదంతా హౌసెస్ ఉన్నాయి. బట్ ఏంటంటే ఈ హౌస్ ఉండటం వల్ల నేను మెన్షన్ చేయలేకపోతున్నాను వీడియో ఫుల్గా. కంప్లీట్గా స్టేట్ బ్యాంక్లో కంప్లీట్గా మీరు అందరు లోన్ తీసుకున్న హౌస్ కన్స్ట్రక్షన్కి ఉడా వెంచర్ కాబట్టి కేవీఆర్ అనేది మనకు తెలిసే కదండి. ఇది కంప్లీట్గా చూసారా హౌసెస్. ఇదంతా ఈ అపార్ట్మెంట్ చూసారా, అది అపార్ట్మెంట్ అండి. అగో అపార్ట్మెంట్ కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇందులోని రీజనబుల్ ప్రైస్ అండి, 14,500 చెప్తున్నారు. సిట్టింగ్లో కూర్చుంటే మేబీ తగ్గే అవకాశం ఉంటుంది. ఇది మెయిన్ రోడ్డు, అందులో ఈస్ట్ ఫేసింగ్. ఎవరైనా కళ్ళు కత్తుకొని హ్యాపీగా తీసేసుకోవచ్చండి. ఇట్లాంటి బిట్లు రీజనబుల్గా వస్తున్నాయి. ఎవరికైనా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేస్తాను. యాక్చువల్గా అటు ఏంటంటే 60 ఫీట్ రోడ్ అండి. ఆ ఎంట్రన్స్ కనబడుతుందో అది 60 ఫీట్ రోడ్డు. ఇది ఏంటంటే ఇది 40 ఫీట్ రోడ్స్ ఎంట్రన్స్లో. ఫుల్ డీటెయిల్స్ అనేది మెన్షన్ చేస్తాను సార్, కాల్ చేసి తెలుసుకోవచ్చు. Thank you.